నమస్తే అండి, welcome to Ramaiah foods. నేను ఈరోజు కార్తీక మాసంలో చేసుకునేటువంటి ఒక స్పెషల్ పచ్చడి అనమాట, నేతి బీరకాయ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. కార్తీక మాసంలో నేతి బీరకాయ పచ్చడి తింటే చాలా మంచిదంటారండి. నేతి బీరకాయ వాడితే మంచిదంటారు. పచ్చడిగా చేసుకోవచ్చు, కూరగా చేసుకోవచ్చు, పప్పుగా చేసుకోవచ్చు, సాంబార్లు వేసుకోవచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు నేతి బీరకాయతో. కానీ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేతి బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? చూసే ముందు మన ramaiah foods channel subscribe చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసేద్దామండి. ఇది నేతి బీరకాయ అండి. కార్తీక మాసం స్పెషల్గా తింటారు. పచ్చడి చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారైనా కార్తీక మాసంలో నేతి బీరకాయ పచ్చడి తింటే మంచిది అంటారు. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నప్పుడు, పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నప్పుడు సాయంత్రం పూట చేసుకొని తింటారు నేతి బీరకాయ పచ్చడి. లేకపోతే ఒక్కసారైనా కార్తీక మాసంలో తినాలని పెద్దలు చెప్తుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేతి బీరకాయతో బజ్జీలు వేసుకోవచ్చు, కూర చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, సాంబార్లు వేసుకుంటారు. కానీ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ నేతి బీరకాయని శుభ్రంగా కడిగేసేసి ముక్కలుగా తొరుక్కుందాం. చూసారా, నేతి బీరకాయ అన్నమాట. చెక్కుతోనే ముక్కలు తొరుక్కోవచ్చండి. కొంచెం ముదిరిందంటే చెక్కు తీసుకోవచ్చు. ఇది లేతగా ఉంది కాబట్టి నేను చెక్కుతోనే ముక్కలు తొరిగేస్తున్నాను. ముందుగా నేతి బీరకాయని శుభ్రంగా కడిగేసి చెక్కుతోనే ముక్కలుగా తొరిగేద్దామండి. నేతి బీరకాయను ఈ విధంగా శుభ్రంగా కడిగేసి చెక్కుతోనే ముక్కలుగా తొరిగానండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలకి చాకుతో బెజ్జాలు పెట్టామంటే మనము మగ్గించేప్పుడు పచ్చిమిరపకాయలు చిందవన్నమాట. స్టవ్ వెలిగించి బాండి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసానండి. వేసి నేతి బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసాను. మగ్గించాలి కొంచెంసేపు. ఇప్పుడు మూత పెట్టి మగ్గిద్దాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసానండి. చూసారా, వాటర్ బాగా వచ్చింది కదా. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. నేతి బీరకాయలో వాటర్ ఉంటుంది, పీచు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.
ఇప్పుడు మూత తీసి కొద్దిసేపు టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆపేయటమేనండి. స్టవ్ ఆపేసానండి. ఇప్పుడు సరిపడా చింతపండు పెట్టేసేసి పులుపుకి సరిపడా ముక్కల మధ్యలో పెట్టేసి కవర్ చేస్తున్నాను ముక్కలతో. చింతపండు నానుతుందనమాట, మెత్తపడుతుంది. ముక్కలు చల్లారాక మనం పచ్చడి నూరుకుందామండి. ముక్కలు చల్లారాక చింతపండు ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుందామండి. సరిపడ ఉప్పు. ముక్కలు మగ్గేప్పుడు బాగా వాటర్ వచ్చింది కదండి, ఆ వాటర్ అంతా పిండి కేవలం ముక్కల్ని తీసుకుంటున్నాను. మనము ఇదిగోండి వాటర్, ఇంత వాటర్ వచ్చింది ముక్కలు మగ్గాక. మన రోట్లో నూరేప్పుడు కూడా వాటర్ పిండుకొని ముక్కలు వరకే రోట్లో నూరుకోవాలండి, లేకపోతే కంట్లో చిందుతుందన్నమాట పచ్చడి అనేది. మిక్సీలో నూరుకున్న అట్లా నూరుకుంటే బాగుంటుంది. తర్వాత నూరాక ఆ మిశ్రమాన్ని ఈ రసంలో కలిపేద్దాం. చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనము ముక్కలు పిండిన రసం పిండినటువంటి ముక్కలు, వాటర్ పిండేసిన ముక్కలు, పచ్చిమిరపకాయలు మగ్గించుకున్నాం కదా, మగ్గించుకున్న పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు మిక్సీలో ముందు నూరుకుందాం. మిక్సీలో నూరుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ముందు మనం పిండేసాం కదండి రసము, ఆ రసంలో కలిపేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకుంటానండి. ఇదే బాండిని తొలిచి పోపు చేసేస్తానమాట. ఆ పోపుని ఆ పచ్చడిలో కలుపుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు నేతి బీరకాయ పచ్చడి. దీన్నే అంబటి బీరకాయ అని కూడా అంటారనమాట. ఇప్పుడు పోపు చేసేద్దాం. పోపు చేసి కలిపానండి నేతి బీరకాయ పచ్చడిలో ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని, టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని పోపు చేసి కలిపాను.
ఇంకా వేడివేడి అన్నంలో కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటమేనండి, చాలా బాగుంటుంది నేతి బీరకాయ పచ్చడి అనేది. మా మదర్ చాలా బాగా చేసేవాళ్ళు. అమ్మ చేస్తుంటే అందరం ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు అన్నం తినేద్దామా అంత ఆరాటంగా ఎదురు చూసేవాళ్ళం. మా మదర్ అంత బాగా చేసేవాళ్ళు, అమ్మ అంత బాగా చేసేది. అంతేకాదు నేతి బీరకాయ అంత టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో నేతి బీరకాయ తింటే చాలా మంచిదంటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నేతి బీరకాయ పచ్చడి, అంబటి బీరకాయ పచ్చడి. కావాల్సిన వాళ్ళు ఇందులో వెల్లుల్లి కూడా వాడుకోవచ్చు. కొత్తిమీర పుదీనా వేసి నూరినట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మన ramaiah foods channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.